మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మనతో ఉన్న గెస్ట్లు ఎవరనంటే folk singers Chikki and Shruti.
అందమైన మోగాన్ని ఇంట్లో నేనుండంగా అడ్డమైన బడకవుని పట్టినవే రండా, ఒక్కొన్నే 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 నేను.
ఒక్కోనే ఉండలేను, మంచాల వండలేను, మందిల ఇజ్జతు పోతుందే రండా, నూరాయ నూరాయ ఒక్కోనే నేను.
అంటే ఈ విధంగానే ఎంటర్టైన్ ఉందనేసి ఈ విధంగా వాడుతున్నారా?
అట్లేం లేదు, నార్మల్ గా జనాలకు ఇదే కదా ఎక్కువ నచ్చేది.
నార్మల్ గానే అనుకున్నాం.
ఓకే, అంటే ఏమనిపిస్తుంది మరి పల్లెటూరులో ఉండి హైదరాబాద్కి వస్తే ఇదంతా తిరుగుతుంటే?
స్టార్టింగ్ లో కొంచెం భయం అయింది, ఇక అన్ని వస్తా ఉంటే కంటిన్యూ అవుతా ఉంటే భయం పోయింది అంతే.
అంటే మీరు కూడా ఫ్యాషన్ ని చేంజ్ చేద్దామని ఎప్పుడు అనుకోలేదా?
లేదు లేదు, మేము మా తగ్గట్టు మేమే ఉంటాం.
ఎట్లుండాలో అంతే ఉంటాం అక్క. ఇప్పుడు రీల్స్ ఎత్తున్నావు అని స్టైల్ ఎక్కడున్నావు అంటే మాకు రాదు.
సాంగ్స్ ఏమన్నా వాడతారా? ఓకే,
చక్కని పోరీని చూసి సంకలు గుద్దుకొని పోతే సర్పంచు బిడ్డవని సావగొట్టి పండ పెడితే.
డురుడురుడురుడురుడురుడు సిగ్గన్నా లేదా రా పోడా, అది అద్దన్నా వడ్డవురా ఎంట.
మధ్యలో టురుడు టురుడు ఏంటి?
మ్యూజిక్.
ఇప్పుడు ఫోక్ గా స్టార్ట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది జర్నీ? ఇద్దరు ఒకటేసారి స్టార్ట్ చేస్తారా? మీరు ఇద్దరు ఫ్రెండ్సా ఏంటి అసలు మీ బ్యాక్గ్రౌండ్?
మేమిద్దరం ఫ్రెండ్స్. ఈ ఫీల్డ్ కి ఎంట్రీ అయ్యి 6 years అవుతుంది.
6 years నుంచి మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఎలాంటివి?
అంటే ఊళ్ళో విలేజ్ లా అంటే అది అటు పోతుంది ఇటు పోతుంది, అమ్మ నాన్నలతో అనుడు.
ఈ ఆల్మోస్ట్ తెలుసు కదా అక్క, గర్ల్స్ అంటే ఎట్లుంటుందో బయట అంతే. నైట్లలో వెళ్తుంది ఈవెంట్లకు, బయట ఎవరితో ఆడ చేస్తుంది ఈడ చేస్తుంది అని చెప్పేసి కొంచెం బ్యాడ్గా బాగా నడిచినాయి. ఇక పేరెంట్స్ దాకా పోయినాక పేరెంట్స్ ఆపే ఇక ఇంతవరకే చాలు, మస్తు వస్తుంది బ్యాడ్ నేమ్ అని చెప్పేసి అంటే.
ఇప్పుడు పేరెంట్స్ పరిస్థితి అస్సలు బాగాలేదు కదా, ఇంట్లో అసలు ఫుడ్ కూడా లేని రోజులు కూడా ఉండుండొచ్చు.
ఉన్నాయి అక్క, ఉన్నాయి.
Welcome to Manam TV. మనతో ఉన్న గెస్ట్లు ఎవరనంటే folk singers Chikki and Shruti. So చాలా మందికి స్టోరీ అయితే తెలుసు, ఇప్పుడు ఇంకా కొన్ని కొత్తగా మాట్లాడదాము అండ్ కొత్తగా ఫన్ చేద్దాం. చాలా ఎమోషన్ కూడా చాలా మందికి తెలుసు. ఇప్పటిదాకా ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు చాలా మంది, కొంతమంది అయితే హెల్ప్ చేయడానికి అయితే వస్తున్నారు. సో ఈ ఇంటర్వ్యూ చూసి కూడా తప్పకుండా ఫుల్ గా చూడండి, ఇంటర్వ్యూ అయితే మిస్ అయితే అవ్వకండి. సో ఎలా ఉన్నారు సిస్టర్స్?
బాగున్నాం అక్క,
బాగున్నావా అక్క? బాగున్నావా?
బాగున్నా బాగున్నా. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు?
నిజామాబాద్
నిజామాబాద్ నుండి.
నిజామాబాద్. ఎలా ఉంది ఇప్పుడు ప్రెసెంట్ మరి రికార్డింగ్స్, సాంగ్స్
బాగున్నాం.
బాగుంది.
బాగుందా?
ఓకే, ఇప్పుడు శృతి మీరు, చిక్కి మీరు.
అవును.
ఓకే, ఫస్ట్ స్టార్ట్ సాంగ్స్ తోటే స్టార్ట్ చేద్దామా?
ఓకే.
ట్రెండింగ్ సాంగ్, మా trending song, first trending song తోనే స్టార్ట్.
ఓకే, స్టార్ట్ చేయండి.
అందమైన మోగాన్ని ఇంట్లో నేనుండంగా అడ్డమైన బడకవుని పట్టినవే రండా, ఒక్కొన్నే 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 నేను.
ఒక్కోనే ఉండలేను, మంచాల వండలేను, మందిల ఇజ్జతు పోతుందే రండా, నూరాయ నూరాయ ఒక్కోనే నేను.
ఓకే, నెక్స్ట్ ఇంకా 2 సాంగ్స్ పాడారా అట్లనే?
అద్దనంగా పోయి ఎంబట పడ్డ ఆగమై తీరపోషిగా, కథనే విరిగే వయసులా బిరు కథనే విరిగే వయసులా.
అడ్డమైన రండ ఎంబడవాడి అగమైతి వర కాశిగా, మంచిగా పెరిగింది వయసులా, నీకు తీటనే పోదుర లైఫ్లా.
అంటే ఈ విధంగానే ఎంటర్టైన్ ఉందనేసి ఈ విధంగా వాడుతున్నారా?
అట్లేం లేదు, నార్మల్ గా జనాలకు ఇదే కదా ఎక్కువ నచ్చేది,
నార్మల్ గానే అనుకున్నాం.
అవును.
కామెడీ జస్ట్ అంతే.
దీని నుంచి ఇంకేమన్నా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారా?
అంటే చాయిస్లు వస్తే వెళ్తాం అనుకుంటున్నాం. శ్రీదేవి డ్రామా కంపెనీ, జబర్దస్త్ కానీ,
సింగింగ్ పరంగా కానీ దేని పరంగా కామెడీ
రికార్డింగ్స్ కానీ ఏదైనా సరే ఇక. ఎందుకంటే మేము తెలంగాణ అంటే మన పల్లెటూరు భాష మాట్లాడతాం అన్నట్టు, మాకు స్టైల్గా మాట్లాడరాదు
ముందుకెళ్తాం.
రాదు.
రాదు.
ఓకే, అంటే ఏమనిపిస్తుంది మరి పల్లెటూరులో ఉండి హైదరాబాద్కి వస్తే ఇదంతా తిరుగుతుంటే?
స్టార్టింగ్ లో కొంచెం భయం అయింది, ఇక అన్ని వస్తా ఉంటే కంటిన్యూ అవుతా ఉంటే భయం పోయింది అంతే.
అంటే మీరు కూడా ఫ్యాషన్ ని చేంజ్ చేద్దామని ఎప్పుడు అనుకోలేదా?
లేదు లేదు, మేము మా తగ్గట్టు మేము ఉంటాం.
ఎట్లుండాలో అంతే ఉంటాం అక్క. ఇప్పుడు రీల్స్ ఎత్తున్నావు అని స్టైల్ ఎక్కడున్నావు అంటే మాకు రాదు, ఏడున్నావు అంటాం అంతే.
<laughs> ఓకే, ఇప్పుడు ఫోక్ గా స్టార్ట్ అయ్యి ఎన్ని ఇయర్స్ అవుతుంది జర్నీ? ఇద్దరు ఒకటేసారి స్టార్ట్ చేస్తారా? మీరు ఇద్దరు ఫ్రెండ్సా ఏంటి అసలు మీ బ్యాక్గ్రౌండ్?
మేమిద్దరం ఫ్రెండ్స్, నార్మల్ 1 year అవుతుంది మా రిలేషన్ ఫ్రెండ్షిప్. అది యూత్ ఫెస్టివల్ అని చిన్న ప్రోగ్రామ్ జరిగింది, దాంట్లో డిస్టిక్ స్టేట్లో అట్లా ఫస్ట్ వెళ్ళి నేషనల్ దాకా వెళ్ళాం అన్నట్టు. అప్పుడు ఎక్కువ క్లోజ్ అయినా ఇద్దరం.
కర్ణాటకలో
అన్ఎక్స్పెక్టెడ్ ఇద్దరం కూడా ఈ ఫీల్డ్కి ఎంట్రీ అయ్యి 6 years అవుతుంది.
6 years అవుతుంది. 6 years నుంచి మీరు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఎలాంటివి?
అంటే ఊళ్ళో విలేజ్లో అంటే అది అటు పోతుంది ఇటు పోతుంది, అమ్మ నాన్నలతో అనడం
ఈ ఆల్మోస్ట్ తెలుసు కదా అక్క, గర్ల్స్ అంటే ఎట్లుంటుందో బయట అంతే. నైట్లలో వెళ్తుంది ఈవెంట్లకు, బయట ఎవరితోనో తిరుగుతుంది, ఆడ చేస్తుంది ఈడ చేస్తుంది అని చెప్పేసి కొంచెం బ్యాడ్గా బాగా నడిచినాయి.
అట్లా
ఇక పేరెంట్స్ దాకా పోయినాక పేరెంట్స్ ఆపే ఇక ఇంతవరకే చాలు, మస్తు వస్తుంది బ్యాడ్ నేమ్ అని చెప్పేసి అంటే, ఇక మాకు తెలిసిన కళ ఇది, మాకు దేవుడిచ్చిన గిఫ్ట్ ఇది, దీన్ని కంటిన్యూ చేస్తాను పోతే మమ్మల్ని నమ్మురు చాలు అని చెప్పేసి బయటకు వెళ్ళినాం.
అంతే
ఫేస్ చేస్తూనే ఉన్నాం. ఇంకా పేరెంట్స్ దాకా కొన్ని పోనీ విషయాలు కూడా ఉన్నాయి, ఫేస్ చేస్తూనే బయటకు వెళ్ళాం. సక్సెస్ ఏ రోజు అయినా వస్తుంది అని చెప్పి.
అంతే.
అంటే ఇప్పుడు మీరిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి, ఊర్లలో కాబట్టి ఒకరి మీద ఒకరు తిడుతూ ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్, నువ్వు అమ్మాయి జత పట్టినందుకే నువ్వు ఇట్లా వెళ్తున్నావు, నువ్వు ఇట్లా వెళ్తున్నావు, అలాంటివి ఏమైనా వచ్చాయా?
మాకు రాలే అట్లే.
అంటే ఆమెది మా ఊరు ఒకటి కాదు, వేరే వేరే ఊరు,
వేరే వేరే.
మా తిమ్మాపూర్, ఈమెది సిహెచ్ కొండూరు,
వేరే వేరే ఊరు.
వేరే వేరే.
కాకపోతే ఊళ్ళో అంటారు నువ్వు అన్నది కరెక్టే, ఎట్లా అంటారు అంటే అది పోతుంది అటు పోతుంది ఇటు పోతుంది అట్లా అంటారు. ఇప్పుడు ఆ ఇద్దరం ఒకటే ఇల్లు, ఇల్లు దగ్గర దగ్గర అయితే అట్లా అంటుండే, వేరు కాబట్టి ఇంక అట్లా లేదు, పోపోయింది.
బెస్ట్ అయింది, కొద్దిగా కొద్దిగా తగ్గింది అయితే. ఓకే, జనరల్గా మీరు విన్న మాటలు అంటే మీకు ఏదో ఒక రోజు బాగా బాధ అనిపించిన రోజు ఉండొచ్చు, అవునా?
ఆ రోజు ఏదన్నా అంటే ఎవరి మాటలు వినడం వల్ల మీరు సఫర్ అయ్యారు ఎక్కువగా?
ఈవెంట్స్ లో వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు అంటే ఉంటారు అక్క. నార్మల్గా ఈవెంట్స్ చేస్తున్నప్పుడు ఏం పాడుతున్నారు, ఏం వాయిస్ అది అని చెప్పి కొందరు అంటారు, ఏం పాడుతుంది అని చెప్పి. లేకపోతే గలీజ్గా విలేజ్ లో అన్న మాటలైనా సరే నైట్లలో పోతుంది, ఎవరితో తిరుగుతుందో అట్లా చాలా గలీజ్గా మాట్లాడారు.
అట్లా అంటారు. అంటే వాళ్ళకు కూడా ఉంటారు, టైం వస్తుంది కానీ వెయిట్ చేసినాం అంతే.
అవన్నీ బాధ పెడుతూనే ఉంటాయి. ఎక్కువ మేము వాళ్ళు చెప్పింది కొద్దిసేపు విని బాధపడి నెక్స్ట్ మర్చిపోతాం మేము, దాన్ని పట్టించుకుని ఉండదు.
ఆ తర్వాత ఈ కామెంట్లను చూసి చాలా కూడా బాధపడ్డా.
పర్టికులర్ గా బాధపడ్డదంటే కామెంట్ల వల్ల ఘోరాది ఘోరంగా పెట్టారు.
ఒక ఆడపిల్లని అనని మాటలు అంటుర్రు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. కొందరు మంచిగా పెడుతుర్రు, కొందరు అట్లున్నారు.
ఓకే, కామెంట్స్లలో చూసి బాధపడిన ఏమున్నాయి? కామెంట్స్ ఏంటివి అసలు?
అది చెప్పుకోరాదక్క, డేంజర్గా పెట్టారు. అది మనం అర్థం చేసుకోవచ్చు.
ఈ పేరెంట్ సాంగ్స్కే మేము ఏదో జనాల్ని నవ్వించడానికి చేసినాం, మేము ఫేమస్ అవుతాము అటు పోతాం ఇటు పోతాం అని కాదు.
ఇవి క్లిక్ అయిన ముచ్చట కూడా మాకు తెలియదు అక్క.
వాళ్ళే క్లిక్ చేసిర్రు కదా దీన్ని, మాకు తెలియదు. 1 మిలియన్
మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్తేనే క్లిక్ అయిన ఇట్లా 1 మిలియన్ పోయింది మీ వీడియో అని చెప్తేనే నైట్ మాకు ఫోన్ చేసింది తెలుసు మాకు. క్లిక్ అయిన ముచ్చట కూడా మాకు తెలియదు.
అంతవరకు కూడా మాకు తెలియదు, కానీ కంటిన్యూగా చేసుకున్నాం.
అట్లయితే మేము ఎనీ టైం ఫోన్ పట్టుకొని వీడియో క్లిక్ అవుతుందా లేదా అని చూసుకుంటూ కూర్చుంటుంటుంది. మాకు అది కూడా తెలియదు. క్లిక్ అయిన ముచ్చట మా ఫ్రెండ్ ఫోన్ చేసి చెప్పిన దాకా మాకు తెలియదు.
ఓకే, ఏమనిపించింది మరి?
అన్ఎక్స్పెక్టెడ్ స్టార్ట్ చేసి
కామెంట్స్ వల్లనే కదా ఎదిగింది మొత్తానికి.
కరెక్టే కానీ అక్క మరి అట్లా
అది బాధ అనిపిస్తాయి అక్క. సపోర్ట్ చేస్తే చేయాలా, లేకపోతే లేదు. బట్ మరీ అంత ఘోరంగా పెట్టద్దుగా కామెంట్స్.
ఓకే, ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఇస్తున్నారుగా, మీ ఇంటర్వ్యూస్ ఫ్యామిలీస్ కానీ రిలేటివ్స్ కానీ మీ ఇంట్లో వాళ్ళు కానీ చూస్తున్నారుగా, వాటి వల్ల రెస్పాన్స్ ఏమైనా ఉందా?
మంచిగా అవుతుంది అట్లనే బొర్రి అని చెప్పేసి
అంటే చెప్పినాం అన్నట్టు, మంది ఇట్లా చెప్తే మేము ఇట్లా చెప్తుర్రు అట్లా చెప్తుర్రు అంటే మీరు ఏం పట్టించుకోకుర్రి అట్లా చెప్పుకున్నాం మా ఇంట్లో.
మా ఫ్యామిలీకి చెప్పినాం, ఎవరు మాటలు పట్టించుకోకుర్రి, మేము చేసేది మేము చేస్తాం అని.
మా మీద నమ్మకం ఉంటే చాలు మీకు అని చెప్పినాం.
ఎడ్యుకేషన్ ఏం కంప్లీట్ చేశారు ఇద్దరు?
ఇద్దరం సెకండ్ ఇయరే
ఇంటర్ సెకండ్ ఇయర్.
కంప్లీట్ అయ్యింది, ఇంకా చేస్తున్నారా ఆపేశారా?
లేదు, Nursing training.
ఆపేసినాం. ఏం లేదు ఇక నేను ఇదే ఫీల్డ్ అంటే రికార్డింగ్స్,
మరి రికార్డింగ్స్ రాకపోతే పరిస్థితి ఏంటి?
ఇక నాటే పోవడము, ఊళ్ళో పనికి వెళ్ళ బీడీలు అట్లాంటివి
బీడీలు చేసుడు,
బీడీలు
చేయడం.
బీడీలు చేయడం.
చేయడం ఇప్పటికి చేస్తారా?
అవును చేస్తా, నాటే
నాటేస్తారు. ఓకే, మొత్తానికి చాలా కష్టపడుతారు అయితే, టాలెంట్ ఉండి.
చేయాల
విలేజ్ వాళ్ళం కదక్క, ఇవే ఉంటాయి. చిన్నప్పటి నుంచి నేర్పిన ఇవే ఉంటాయి. ఇక మనకు ఊహ తెలిసినాక మన టాలెంట్ ఏందని బయటపడ్డ తర్వాత మనం మనం ముందుకు కొంచెం వస్తాం. పేరెంట్స్ని అట్లా కాదని ఇట్లా కాదని చెప్పుకొని బయటకు వస్తాం అంతే.
ఓకే, సో మొత్తానికి అయితే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనుకోవచ్చా?
అంతే.
చాలా బాధను ఫేస్ చేసేసి లోపలికి మీదకి అలా ఎక్స్పోజ్ అవుతున్నట్టుగా బతికేస్తున్నారు అయితే.
మా సక్సెస్ మా హ్యాపీనెస్
సక్సెస్ రావాలంటే శ్రీదేవి డ్రామా కంపెనీ జబర్దస్త్ వెళ్తే సక్సెస్ వచ్చినట్ట మీకు.
అంతే.
ఒకసారి స్టేజ్ ఎక్కితే చాలంటారు.
అట్టే
ఆటోమేటిక్ మా టాలెంట్ బయటపడుతుంది అక్క
లైవ్లో ఏమైనా చేయగలుగుతారా?
లైఫ్లో. మన మాటల వల్లనే చేయగలుగుతాం.
ఆ మాటల వల్లనే
మీరు కంటిన్యూగా అడుగుతా ఉంటారు, మా మాటలు వస్తాయి.
కంటిన్యూగా అడుగుతా ఉండాలి. ఏమని అడగాల కంటిన్యూగా?
ఏదన్నా
ఏదో ఒకటి అడుగుతా ఉంటారు, అవి వెళ్ళి వస్తే జోకు.
సరే అట్లనే చేద్దాం ఇంటర్వ్యూ. ఇంకా
ఎట్లానో చేయక్క,
ఎట్లనే చేయ.
ఏం తిట్టారు కదా నన్ను అయితే.
అట్లా ఏం తిట్టాం అక్క.
అయ్యో నిన్ను తిట్టాం
ఓకే, మొత్తానికైతే నమ్మేసి క్వశ్చన్లు అడుగుతున్నా. ఎగ్జామ్లలో చీటింగ్లు కొట్టిరా మరి?
ఎవ్వతోడే ఇవి 100%.
కథల మనవాడ
ఉంటాయి ఉంటాయి, ఇవి 100% ఉంటాయి అంతే.
ఉంటాయి కదా అక్క. ఇప్పుడు సొంతంగా ఎవరు రాస్తారు, ఇస్తారు ఇక.
కొట్టినాం కొట్టినాం, అబద్ధం ఎందుకు చెప్ప.
10th అయితే కొట్టినాం,
10th నాది కరోనా బ్యాచ్, నేను కొట్టలే.
ఓకే, ఈజీగా పాస్ అయిపోయాను అయితే.
అసలు
మేము కొట్టినాం.
కంటిన్యూగా ప్రతి ఎగ్జామ్కి పట్టుకోడే,
కంటిన్యూగా అక్క ఏదో ఒకసారి కొడుతుంటివి.
చెప్తే ఇజ్జత్ పోతుందని. ఏం కాదు, పాటలు అంత గట్టి పాడుతారు, చెప్పేసిండి, ఏం కాదు.
ఇజ్జత ఏం లేదక్క,
ఏమి ఇజ్జత్ మాకు.
ఇజ్జత్ ఏం లేదు.
ఏం లేదు, మాకేం లేదు.
ఇప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు ఫుడ్ ఎక్కడైనా తిన్నారా?
తిన్నాం హోటల్లోనే.
ఎట్లుండే?
రోడ్ పూట పెడతారు కదా బోటి,
బోటి కూర తినాలనుకుంటున్నాం, ఇంకా దొరుకుతలేదు. మమ్మల్ని తీసుకుపోయేటోళ్ళు ఎక్కడికి.
రోడ్ పూట పెడతారు కదా అక్క, అవి తిన్నాం.
అవి తిన్నారు.
తిన్నాం కానీ బోటి కూర దొరుకుతలేదు. బోటి కూర తినాలని
ఎందుకు, మన ఊరు కదా, మంచిగా చేస్తారు కదా.
లేదు లేదు, ఈడ అండినే తినాలి, ఈడ వేరే వాళ్ళు అండినే తినాలందట ఆమెకి,
అట్లా కాదు అక్క, ఇటు వచ్చినాం అన్ని ఉన్నది,
ఓకే, ఇప్పుడు ఏడ దొరకలే బోటి.
తినలేము, దొరుకుతలేదు.
దొరుకుతలేదు. మా దరిద్రం ఏంటంటే పొద్దు పొద్దు రాస్తున్నాం, దొరుకుతలేదు. మధ్యాహ్నం ఏదో పని ఉంటుంది, మధ్యాహ్నం ఏ కరెక్ట్ పెట్టేది బోటి, కరెక్ట్ టైంకి మేము ఉండలేము.
మీ ఇంట్లో ఎంతమంది ఉండేది?
మా ఇంట్లో 4 మెంబర్స్, నాన్న, నేను, అక్క, అమ్మ.
మీరు?
మేము 5 మెంబర్స్, అంటే ఇద్దరు అక్కలు, నేను, అమ్మ, నాన్న. వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు ఉండేది నేను, మా అమ్మ, మా నాన్న.
నిన్ను కూడా పెళ్లి చేసుకోమని అంటుండొచ్చు కదా ఇంట్లో.
అంటారు కానీ ఇంకా ఇది కావాలని.
రీసెంట్గా మీ సాంగ్ ఒకటి వచ్చింది, అది ఏంటి
బర్రెనమ్మి బంగ్లా కడితే సాంగ్.
ఒకసారి పాడండి.
బర్రెనమ్మి బంగుల గడితే తంతెలు లేవని గొడితివా, పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, పోషిగా నిన్ను చేసుకొని. దుడ్డె నమ్మి దుపటి కొంటె పువ్వులు లేవని గొడితివా, పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, పోషిగా నిన్ను చేసుకొని. పడిగలమ్మి పకడి పోతే కమ్మగలేదని గొడితివా, పోషిగా నిన్ను చేసుకొని ఏమి సుఖము లేదురా, పోషిగా నిన్ను చేసుకొని. ఈ సాంగ్ ట్రెండ్ అయింది.
ఓకే, ఫ్రెండ్షిప్ ఎలా ఉంటుంది మీది? ఇప్పటిదాకా ఏమన్నా గొడవలు పడ్డారా?
అట్లాంటి గొడవలు ఏం పడలే మాకు ఇప్పటి వరకు అయితే.
ఏం రాలే ఇంకా,
ఓకే, మిస్అండర్స్టాండింగ్ అట్లా అంటే కోపం దేని మీద వస్తుంది?
కూల్ అయిపోతాం ఎవరు. నార్మల్గా ఇప్పుడు క్యాజువల్గా ఇద్దరం స్పెండ్ చేస్తున్నప్పుడు ఏ చిన్న మిస్టేక్ వచ్చినా కూడా సీరియస్ అయిపోతాం ఏదన్నా.
కానీ మళ్ళీ మేమే కాంప్రమైజ్ అవుతాం. అట్లా ఏం పెద్ద గొడవలు పెట్టుకొని మేము ఇదిగా మళ్ళీ మాట్లాడుకుంటాం సిగ్గులేనట్టు అంతే.
మా పక్క పంటున్న దోస్తులే ఆగం కావాలి అంతే మా మాటల వల్ల.
అవును, మీ ఇద్దరు మిడిల్ ఎవరైనా వచ్చారా ఇప్పటిదాకా?
రాలేదు.
మిడిల్ ఎవరు రాలే, మా రూమ్మేట్స్ ఉంటారుగా వాళ్ళు ఆగమవుతారు మా మాటలకు.
రూమ్మేట్స్ అంటే ఎక్కడ మీరు ఉండేది?
నేను నిజామాబాద్లో ఉంటా.
నిజామాబాద్ రూమ్ తీసుకొని ఉంటుంది, నేను ఆమె రూమ్కి వెళ్ళి రీల్స్ చేస్తాను.
పేరెంట్స్తో ఉండరా?
లేదు, 1 year అవుతుంది. అంటే ట్రైనింగ్ పర్పస్లో బయటకు వచ్చిన.
Okay, nurse training.
Night journey ఇబ్బంది అవుతుంది అని చెప్పి, ఈవెంట్స్ కూడా ఇబ్బంది అవుతుందని ఇటు వచ్చి ఉంటున్నా.
ఫ్యామిలీ ఎప్పుడు వద్దు వచ్చేసి అని చెప్తూ ఉండొచ్చేమో.
అట్లేం చెప్పారు, వెళ్తా ఉంటా కదా వీక్లీ వన్స్ టైం అని వెళ్తా
మొత్తానికైతే వాళ్ళకి గట్టి భరోసా ఇచ్చినావు, నేను సాధించిన దాకా నన్ను వదిలేసేయండి అని. ఎందుకు అంతగానో అనిపించింది ఒక పట్టుదల?
అంతే. అంటే ఆడపిల్లల వల్ల ఏది కాదు అనేది ఉండదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తున్నాం కదా. ఇప్పుడు నార్మల్గా మధుప్రియ అక్క వీడియోసే కానీ అట్లా చిన్నప్పటి నుంచి చూస్తూ వస్తుంది ఏంటంటే ఆడపిల్లలతో ఏం కాదు, ఎటు వెళ్ళొద్దు, ఆడపిల్లలు ఇంట్లోనే ఉండాలా, వంట చేయాలా, పెళ్లి చేస్తే పంపించేయాలా, ఇదొక థాట్ అందరికి విలేజ్ లో నార్మల్గా ఉండేది అది.
మాకున్నది కదా టాలెంట్, మేము నిరూపించుకోవాలని మా అట్లా.
సో అదెందుకు టాలెంట్ ఉంటే ఎందుకు బయట వాళ్ళేం.
ఓకే, ఇదంతా బాగానే ఉంది, ఇదంతా మన మైండ్ సెట్. ఇప్పుడున్న జనరేషన్ లో మీకు కనిపిస్తున్న ఆడపిల్లలు కానీ వీళ్ళందరిని చూస్తే ఏమనిపిస్తుంది మీకు?
కొందరు ఆగం అయిపోయారు.
కొందరు మంచిగా ఉన్నారు, కొందరు ఆగమరు.
ఆగమైపోయారంటే
అలా తిట్టుకుంటారు, ఏం లేదు వేసుకుంటారు ఇక కామెంట్లో.
ఏం లేదు,
ఏం కాదు, మాట్లాడేసి పాట పాడతారా, పాటలో చెప్తారా,
అట్లేం లేదు,
ఇంకేం మాట్లాడారు అయితే?
దాని గురించి ఏం మాట్లాడము. ఇక
ఎందుకంటే ఇప్పుడు నువ్వు చక్కగా ఉన్నావు అట్లా ఇట్లా అని అంటారు, అద్దక్క ఎందుకు
పర్సనల్స్ లైఫ్ ఎవరికి తెలియదు కానీ కొందరు వేసుకుంటారు కదా అట్లా.
అంటే మేము కొందరి గురించి అంటున్నాం, అందరి గురించి కాదు.
అట్లానే
కొందరు మంచిగా ఉన్నారు.
మంచి వాళ్ళు ఉన్నారు, ఆగమోళ్ళు ఉన్నారు. వాళ్ళని చూసి ఇంకా ఆగం అవుతున్నారు. ఇంకా
మీ లైఫ్లో ఎమోషన్ అంటే ఏముంది?
ఎమోషనల్ అంటే ఫ్యామిలీ పరిస్థితి.
ఏమైంది?
నాన్నకు పెర్లెసెస్, అమ్మకు లివర్ ప్రాబ్లం. వాళ్ళిద్దరిని సాధించే అంటే వాళ్ళిద్దరికి చేయడం అంటే నేను ఒక్కదాన్నే ఇంట్లో అన్నీ చేయడం. ఈరోజు చేస్తేనే పూట గడుస్తుంది అట్లాంటి టైం.
ఓకే, మీ ఎర్నింగ్తోనే ఇంట్లో గడుస్తుంది అయితే.
అంటే ఇప్పుడు బావాల సపోర్టింగ్ కూడా ఉంది, అక్క బావాల సపోర్టింగ్. కానీ ఎంతకైనా ఇక ఒక్కదాన్ని నడపడం అంటే కష్టం అవుతుంది. అయితే మొన్న శివ స్టూడియోస్ అన్న ఇంటర్వ్యూలో చూసి దేవేందర్ రెడ్డి అన్న 20K help చేసిండు నాకు. Thank you అన్న, thank you so much, నీకు ఎప్పుడు రుణపడి ఉంటా.
ఓకే, ఇంటర్వ్యూల వల్ల కొంచెం హెల్ప్ అవుతుంది. ఓకే, మీ లైఫ్లో
నా లైఫ్లో ఏం లేదు, ఇవే ఫేస్ చేయడం.
ఈ కామెంట్స్ ఇంతే, ఏం లేదు. మీకు ఎవరైనా ప్రపోజ్ చేస్తుండేనా?
చేస్తారు కానీ మేము పట్టించుకోమక్క.
మా
కాదు కాదు, ఏమన్నావు? దొరికిపోయినావు అన్నావా ఏదో అన్నావు నవ్వుకుంటూ?
చేస్తారు కానీ మేము పట్టించుకోమా అంటుంది.
లేదు చేస్తారు కానీ పట్టించుకోమక్క అన్న. ఆమె చూసి నవ్విన అంతే.
మనం ఒకరికి ఆడబడతారు, మన లాంగ్వేజ్ చూసి సగం దూరం పోతారు అంతే.
అది
ఏందేంది?
లాంగ్వేజ్ చూసి సగం దూరం పోతారు.
ఇప్పుడు కాదక్క, ఇప్పుడు సిటీ వాళ్ళు హే బాగున్నావా హలో ఇట్లా అంటారు.
ఎవరికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడమక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్వ్యూలో ఓపెన్ అప్ అవుతున్నాం, ఎవరికి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడము.
అంటే మాకు రెస్పెక్ట్ ఇస్తే వాళ్ళకి మాట్లాడతాం
మాకు మంచిగా మాట్లాడితే మాట్లాడతాం, అగరం చూసినంటే ఏంద్రా వాడే అంటే ఆడికి వెళ్ళిపోతాడు. ఇక
అంతే. ఇక ఏమ్రా అంటాం అంతే.
ఊర్లలో?
ఊర్లో ఎవడైనా సరే ఆడు మంచిగా చెల్లేరే చెల్లేకని మాట్లాడితే ఇక అన్ని అన్న తమ్ముడు అని మాట్లాడతాం, లేకపోతే లేదు అనే బినే అంటే మేము కూడా అరే ఇతరే అంటాం.
ఊర్లోనే ఎవరైనా సరే రెస్పెక్ట్ ఇచ్చాలి. ఆడు మంచిగా మాట్లాడుతున్నా అంటే మర్యాద, లేకపోతే లేదు. ఆల్మోస్ట్ బాయ్స్ కి మేము రెస్పెక్ట్ ఇచ్చేది ఏంటంటే మాకు అన్నదమ్ములు లేరు కాబట్టి ఎవరు అక్క తమ్ముడు అని మాట్లాడినా ఎమోషనల్ అయిపోతాం మేము ఫస్ట్.
అదే ఇద్దరం అదే అవుతాం ఫస్ట్ ఆఫ్ ఆల్
మా లైఫ్ లో ఎమోషనల్ అంటే అదే, ఎమోషనల్ అయిపోతాం.
ఓకే,
ఇక లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడిన వాడికి దమ్కి ఇస్తాం, ఏదో గలీజ్
ఏమని
చేసుకుంటాం ఇక
వేసుకుంటాం ఇష్టం వచ్చినట్టు. ఆడు మళ్ళీ మా ముఖం చూడొద్దు, మొత్తం మాట్లాడద్దు,
అట్లా తిడతాం ఇక ఏం చేస్తాం.
తిడతారు బూతులు బాగా?
తిడతాం అక్క.
ఎక్కువగా యూజ్ చేసేది ఏంటి?
వద్దక్క గలీజ్ ఉంటే ఏ వద్దక్క
ఏం కాదు, ఏం కాదు, వద్దా?
వద్దొద్దు.
తిట్టడం వరకేనా కొట్టడం కూడానా?
తిట్టడం వరకే, ఆడు కొట్టేంత చేసుకోడు కదా.
ఏం మీరు చేతులు ఎత్తే మేము కూడా లేదు అంటే వాళ్ళు కొడితే మేము ఊకోవాలా, మేము కూడా కొడతాం.
అలా ఎందుకు చేస్తారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
కొందరు ఉంటారు అట్లా రెచ్చిపోయి ఇది చేసేటోళ్ళు.
వేసిరైతే
ఆహా ఏ లే వేస్తుంటాం ఇప్పటికి.
ఏ లేదు ఇప్పటివరకు అయితే ఎవరు. ఒకవేళ ఏమో మళ్ళీ ఫేమ్ అవుతున్నాం అవుతున్నాం అని మమ్మల్ని ఇది చేస్తే ఊకో ఎవడైనా సరే లైఫ్లో మమ్మల్ని చేసుకునే సరే అంతే.
ఏమైంది లైఫ్లో?
లైఫ్ లో చేసుకుంటాడు అయినా కొడుతుంది.
ఇంకా తప్పదు ఇంకా, అంతే కదా, ఎందుకు భరించాలా?
మరి ఎట్లానో తెలుసు, ఫేమ్ అయినా ఎక్కడికి నా మీద నమ్మకం ఉంటే వాళ్ళు లేపిన మాట నువ్వు చేస్తే ఎట్లా?
ఏంటండి మళ్ళీ చెప్పు, పూర్తిగా చెప్పు నువ్వు.
ఫేమ్ అయినాం కదా, అలీ చెప్పిన మాటలు ఇది చేసుకొని పట్టుకొని మమ్మల్ని తిడితే కొడితే ఎట్లా అంటుంది.
మా మీద నమ్మకం ఉంటే చాలు అంతే కదా.
నమ్మకం ఉంచుకోవాలి అంతే.
అయితే వచ్చిన మొగుని కొడతారు. అయితే
నమ్మకం పెట్టుకోకుండా ఆడేమని అంటే కొడతాం.
మంచిగుంటే మంచి, ఏమన్నా అంటే కొడతాం, ముత్త ఎందుకు కొడతాం మాకు
ఆలీల మాటలు విని నీ దగ్గర మాట్లాడితే అని కొడతావు.
కొట్టుడు కదా ఇక.
ఫస్ట్ చెప్తాం, ఇగో ఇట్లుంటది మా సిచ్యువేషన్, మా ఫీల్డ్ ఇట్లుంటది, ఇట్లా పోతాం, ఇట్లా చేస్తాం, ఇట్లున్నది, ఎవడి మాటలు పట్టించుకోవద్దు, మమ్మల్ని నమ్ముకుంటే చాలు, మా మీద నమ్మకం పెట్టుకుంటే చాలు అని చెప్పి చెప్తాం.
అంతే
ఈయనలేడు ఇంకా ఆమె వేసిన అంటే
గట్టనే ఉంటుంది ఇక. రామ రామ ఆవిడ
లైఫ్ మీద ఇంకా ఏం గోల్స్ ఉన్నాయి మీకు?
ఏం లేదు, ప్రాబ్లమ్స్ ఇంకా ముందు రాకుండా ఉంటే చాలు అనిపిస్తుంది అంతే.
అంతే. అంటే ఒక రోజు తిండి ఉన్నా లేకపోయినా ఫ్యామిలీ తోటి మంచిగా ఉండి, ఫ్యామిలీ అమ్మ నాన్న మంచిగా ఉంటే మాకు అదే సంతోషం. వాళ్ళు మంచిగా ఉంటేనే కదా మేము ఇక్కడికి రావాల్సింది.
ఎందుకంటే పేరెంట్స్ ధైర్యం చేసి ఇంకా వాళ్ళు ఇంకా ఎన్ని మాటలు పడుతున్నారో బయట సమాజం వల్ల అది మాకు తెలియదు, వాళ్ళకి ఇంకా ఏమొచ్చిందని చెప్పి మాకు చెప్పుకోరు వాళ్ళు. సో ఆ మాటలన్నీ వాళ్ళకు రియలైజ్ అయిపోలే వాళ్ళు మా సక్సెస్ తోని.
అదే ఆ స్టేజ్కి వచ్చిందాక
ఇన్ని రోజులు మా వాళ్ళు ఎంత బాధపడ్డారో అంత హ్యాపీ కావాలా, మేము ఏ స్టేజ్ ఉన్నామో ఆ స్టేజ్లకు వాళ్ళకి తీసుకోవాలా, అదే చాలు, అది డ్రీమ్ అంతే.
ఓకే, ఇప్పుడు పేరెంట్స్ పరిస్థితి అస్సలు బాగాలేదు కదా. ఇప్పుడు మీరు బీడీలు ప్లస్ ఏంటి నాటే ఇవి వెళ్ళడము ప్లస్ రికార్డింగ్స్ అని ఈ సాంగ్స్ అని ఇవన్నీ చేస్తున్నారు.
నాటే పోవడం
సో ఇంట్లో అసలు ఫుడ్ కూడా లేని రోజులు కూడా ఉండుండొచ్చు,
ఉన్నాయి అక్క, ఉన్నాయి. చపాతీలు చేసుకొని తిన్న రోజులు ఉన్నాయి.
రైస్ లేక.
చపాతీలు చేసుకొని తిని అంటే కారంతో తిన్న రోజులు కూడా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడంటే కొంచెం ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది.
మా ఇద్దరు బావాలు ఇద్దరు అక్కలు, వాళ్ళ సపోర్టింగ్ వల్లనే నేను ఇక్కడ ఉన్నా. అమ్మ నాన్న బావల వల్ల.
అదే ఎప్పటి నుంచి మీరు ఫేమ్ అవుతున్నప్పటి నుంచా?
అంటే ఫస్ట్ ఇంట్లో ఒప్పుకోలేదు, అట్లా అంటారు ఇట్లా అంటారు రద్దు అని అమ్మ నాన్న అనేది. ఈ అక్కలు సరే పోను వాళ్ళ మాటలు పట్టించుకోకు అని అక్కలు బావలు అనేది. ఇప్పటికీ కొంచెం ఇదైపోయారు. మరైనా మీతోటి ఫేమ్ వచ్చింది కదా, కొంచెం
ఓకే, ఇన్స్టాలో వచ్చే రిక్వెస్ట్లు ఎలాంటివి మరి?
అవి అడమనే వస్తాయి కామెంట్లు పెట్టేది, కామెంట్లు చూసి అంటే మేము రెస్పాండ్ అవ్వం కదా, రిప్లై అయ్యాం కదా, అవే ఇన్బాక్స్లో పెడతారు మెసేజ్, పిచ్చి పిచ్చిగా పెడతారు అంతా.
గలీజ్గా పెడుతుర్రు, కొందరు మంచిగా పెడుతుర్రు, కొందరు అక్క బాగున్నాయి అట్లా ఇట్లా పెడుతుర్రు, కొందరు మరి అనని మాటలు పెడుతుర్రు. మరి మేమైనా ఓపెన్ చేసి మా ఐడిని ఓపెన్ చేసి మాకు ఆడ పెట్టాం అని మేము చెప్పినామా?
చూడకుంటే చూడొద్దు కదా అక్క, లైక్ కొట్టకు, చూడకు, నువ్వు అసలు మా ఐడియా తీయకు.
అంటే ఈ జనాలకు అర్థం కాని ముచ్చట ఏంటంటే ఇన్స్టాలో ఇంతకంటే బూతులు మాట్లాడుతూ గలీజ్గా వీడియోలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళని కాకుండా ఏదో స్లాంగ్ మనం యూజ్ చేసే పల్లెటూరులో యూజ్ చేసే స్లాంగ్ మేము యూజ్ చేసి పాటలు పాడితే వాళ్ళకి నచ్చలే. జస్ట్ వాళ్ళని ఎంటర్టైన్ చేయడం కోసం పాడితే వాళ్ళకి నచ్చలేదు. ఏదో తప్పులు మేమే చేసినట్టు, నేరాలు ఘోరాలు చేసినట్టు మమ్ము నేసుకుంటున్నారు.
నేరాలు ఘోరాలు.
అక్క రియల్గా
ఇంతకంటే ఘోరంగా చేసిన వాళ్ళు ఉన్నారక్క. గలీజ్గా బూతులు యూజ్ చేసి ఇష్టం వచ్చినట్టు లాంగ్వేజ్ యూజ్ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని పట్టుకోకుండా మా మీద పడితే ఏమొస్తుంది అలా.
ఏం కాదు, ఏదో ఒక రోజు టైం వస్తుంది. వాళ్ళ ఇంట్లో కూడా పెళ్ళము, తల్లి, బిడ్డలు, అక్కలు అందరు ఉంటారు, చెల్లెళ్ళు. ఒక ఆడపిల్లని అనే ముందు ఆలోచించాను అక్క, మేము మరీ టూ మచ్ ఇది చేస్తే అన్న ఒక ఇది ఉంటుంది. ఒక ఆడపిల్ల పరిస్థితి తెలుసుకుంది, ఏం తెలుసుకుంది అట్లా పెడితే మాకు కూడా బాధ అనిపిస్తుంది.
ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత, మా ఇంటర్వ్యూ అయిన తర్వాత ఒక ఇద్దరు ముగ్గురు రియలైజ్ అయ్యి ఇన్స్టాలో మెసేజ్ చేసారు. అది నచ్చింది.
ఏమని?
బ్యాడ్ కామెంట్ పెట్టిన వాళ్ళే, అక్క ఇంతకుముందు మీకు బ్యాడ్ కామెంట్ పెట్టినాం, ఇప్పుడు మాకు మీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత, శివన్న ఇంటర్వ్యూ చూసిన తర్వాత మాకు మీ ప్రాబ్లమ్స్ ఏందో తెలిసినాయి అక్క, సారీ అక్క, మీరు ఇంత ఇంత బాధపడి బయటకు వచ్చారని మాకు తెలియదు, బ్యాడ్ కామెంట్ పెట్టినందుకు సారీ అని చెప్పేసి అన్నారు.
ఇంకో అన్న కూడా హెల్ప్ చేసిండు.
ఇంకో అన్న 1000 హెల్ప్ చేసిండి మీకు.
ఆ బ్యాడ్ కమెంట్ పెట్టినైనానో తెలియదు కానీ పాపం మా అన్న కూడా అక్క మీ ఫ్రెండ్ ఈమె చెప్పిండు, ఫ్రెండ్ నెంబర్ పంపి అక్క హెల్ప్ చేస్తా అని 1000 రూపీస్ హెల్ప్ చేసిండు. Thank you అన్న.
మొత్తానికి నెగిటివ్ కూడా కొంచెం కవర్ అవుతూ వచ్చేస్తుంది. అయితే
కొందరు అర్థం చేసుకునేటోళ్ళు, ఇంకా అర్థం చేసుకున్న వాళ్ళు ఇంకా అనని మాటలు కూడా అంటారు.
మీ ఫ్రెండ్స్లలో ఎలా ఉంది మరి ఇప్పుడు? కామెంట్స్ చూసుకున్నావు ఎప్పుడైనా ఇలా మాట్లాడుతూ ఉంటారు,
వాళ్ళు డైరెక్ట్ ఫోన్ చేసి నువ్వు కామెంట్స్ ఏం పట్టించుకోకు అని చెప్తారు.
అంతే చెప్తుర్రు.
సపోర్ట్ చేసేటోళ్ళు ఉన్నారు మొత్తం.
ఫుల్ అందరు సపోర్ట్.
అందరు సపోర్ట్ చేస్తారు ఫ్రెండ్స్.
ఈ కామెంట్ల వల్లనే బాధపడుతుంది.
అదే హైదరాబాద్లో అయితే ఎట్లుంటుంది తెలుసా, చూసుకున్నావు కామెంట్స్ చూడు అని అంటారు.
ఏ లేదు
అవునా? మాకు అట్లా లేదు. మాకు ఫోన్ చేసి కామెంట్స్ ఇట్లా వస్తున్నాయి, నువ్వేం పట్టించుకోకు, డిలీట్ చేసేసుకో.
అంటే మేమే చెప్పినాం కొందరికి, అబ్బా అన్న ఇట్లా వస్తున్నాయి అబ్బా ఇట్లా అంటే కానీ పట్టించుకోవద్దు ఇక, ఎల్లిర్రు ఎల్లిర్రు రంగంలోకి దిగుడు అంటే గట్టిగా దిగాలి, అవన్నీ పట్టించుకోవద్దు అని చెప్పారు.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్ ఎలా ఉంది మరి?
ఇంటర్వ్యూకి వచ్చుడు పోడు, మేము దీన్ని తిరుగుతలేము చేస్తలేము, మాకేం తెలుస్తుంది.
అంతే.
ఎప్పుడు ఎక్కడ పోలే హైదరాబాద్లో?
అంటే
ట్యాంక్ బండ్ ఒకటి, ట్యాంక్ బండ్ ఒకటి, అదొకటి తెలుసు.
ఒకటే తెలుసు,
ఎటు తిరిగిన గట్టే పోతాం, అదొకటి తెలుసు మాకు.
ఎందుకు? అదొకటి తెలుసు కాబట్టి.
మరి తిరిగే పరిస్థితి కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
వచ్చినామా పోవాలి, మళ్ళీ ఏ నైట్ అయినా సరే వెళ్ళిపోవాలి.
అంతే వెళ్ళిపోవాలి.
అంటే ఇక్కడ ఏమైనా షూట్స్ ఉంటే, రికార్డింగ్ ఉంటే వస్తూ ఉంటారు. ఇప్పుడు రికార్డింగ్ చేశాక కూడా డబ్బులు ఇవ్వకుండా ఆపేస్తూ అలాంటివి ఏమైనా ఉన్నాయా ప్రాబ్లమ్స్?
ఉన్నాయి 3 పాటలు తీసుకొని కూడా పైసలు ఇవ్వలేరు ఒక వ్యక్తి.
స్టార్టింగ్లోనా?
సొంత సేకరణ సాంగ్స్ తీసుకొని మనీ ఇవ్వాలి.
సరే అన్న ఇప్పటికైనా ఇంటర్వ్యూ చూసి నాకు పైసలు కొడతావని ఆశతో ఎదురు చూస్తున్నా.
పంపి అయితే లింక్.
రియల్గా అక్క ఎన్ని రోజులు ఫోన్ చేసి అన్న పంపు పంపు అన్న కూడా పంపలేవు.
3 పాటలంటే ఇక మాటల ఎంతో అంత కష్టం పడ్డది అంతా ఉంటది కదా.
నా సొంత సేకరణ సాంగ్స్ 3.
అది ఎక్కువ బాధ ఇప్పుడు అనిపిస్తుంది నాకు. అప్పుడు ఆపిన వాడు ఇప్పుడు వేరే ఛానళ్ళకి ఇచ్చిన వాడికి నాకు కొంచెం ఇది అవుతుండే.
అవును,
నమ్మి ఇచ్చిన అన్న ప్లీజ్ అన్న, నీ పేరు కూడా చెప్తలేను కానీ ఈ ఇంటర్వ్యూ చూసానా నువ్వు పైసలు కొడతావని అనుకుంటున్నా, నీ ఇష్టం అన్నీ.
ఈ ఫాలోవర్స్ ఎంత ఉన్నారు ఇప్పుడు?
46
37.
పెరుగుతురా తగ్గుతురా?
పెరుగుతారు.
పెరుగుతుంది.
ఓకే, ఫైనల్గా ఇంటర్వ్యూ చూసే వాళ్ళు కానీ ఫాలోవర్స్ కానీ ఎవరికైనా ఏం చెప్తారు మీరు?
కామెంట్స్ ఆపేయరు అంతే సార్. సపోర్ట్ చేస్తే ఏరి, లేకపోతే ఫరక్ పడదు మీ సపోర్ట్ మాకు.
కామెంట్స్ అంతే,
కానీ నెగిటివ్ వాళ్ళు ఆపేయాలి అంతే.
బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు.
బ్యాడ్ కామెంట్స్
ఓకే, ఫ్యూచర్లో పెళ్లి చేసుకుంటారా ఇద్దరు?
చేసుకుంటాం,
చేసుకుంటాం, అర్థం
ఎలాంటి అబ్బాయి కావాలి?
మమ్మల్ని అర్థం చేసుకుంటాం అంతే.
చేసుకుంటాడే చాలు.
మా ఫ్యామిలీని మమ్మల్ని అర్థం చేసుకోవాలి అంతే.
అందరి లెక్క అంటే ఇప్పుడు నార్మల్గా ఎవరు ఏ ఆడపిల్లని అడిగినా కూడా కొంచెం ఇదే ముచ్చట చెప్తారు, అర్థం చేసుకోవాలి, మనం మంచిగా చూసుకుంటే చాలు, ఆస్తులు అవసరం లేదు, ఆస్తులు అవసరం లేదు, మా కార్లు బంగ్లాలు ఏం అవసరం లేదు, మంచి మనుషులు ఉండాలి, గుడిసెలు ఉండాలి, ఇవన్నీ చెప్తారు. అవన్నీ ఏం ముచ్చట్లేవు మాకు, మంచిగా చూసుకుంటే చాలు, మమ్మల్ని అర్థం చేసుకోండి, ఏం లేదు.
తిండి పెట్టకపోయినా పర్లేదు, మేమే సంపాదించుకుంటాం అంటారా?
పాట ఉంటే చాలు మాకు తిండి అవసరం లేదు. నువ్వు కంటిన్యూ పొద్దు నుంచి నైట్ దాకా, లేకపోతే 2 days continue పాటలు పాడిపి తిండి గుర్తురాదు మాకు.
మేము ఇంటర్వ్యూలకు తిరిగిన నుంచి ఒకటే పూట తింటున్నాం నైట్కి, పొద్దున్న నుంచి నైట్కి ఒకటే పూట. ఇన్ని 6 ఇంటర్వ్యూలు అయిపోయినాయి, 6 ఇంటర్వ్యూలల్లా ఒకటే పూట తిన్నాం. ఎన్ని రోజులు ఇంటర్వ్యూలు ఉంటే అన్ని రోజులు ఒకటే పూట నైట్కి తిని పడుకుంటుంటాం.
ఎందుకట్లా
ఇక వచ్చి తిని దాకా మమ్మల్ని అబ్బా అంటే మాకేందంటే వెళ్ళిపోవాలా మేము చేసుకొని.
అంతే.
ఆ డెడికేషన్ అంటారా?
కొన్ని ఉంటే ఎటన్నా తిరిగి ఎటన్నా మంచిగా తిని మంచిది కావచ్చు కదా అక్క, అవి లేవా.
ఫ్రీ బస్ ఏమది,
ఎందుకంటే మేము మా టాలెంట్ కోసం వచ్చినాం కాబట్టి.
ఏంటంటే ఫ్రీ బస్.
ఫ్రీ బస్ క్యాచుడు.
ఓకే, నిజంగా ఖర్చులు దానిలో మిగిలిపోతున్నాయి కదా, అసలు సేఫ్ అయిపోతుంది ఫ్రీ బస్ వల్ల.
కానీ మొన్న నుంచి వస్తున్నాం, మొన్న ఫ్రీ బస్సులు లేక టైం అవుతుంది టైం అవుతుందని మేము సొంత ఛార్జ్ పెట్టుకొని వచ్చినాం.
ఓకే, సాంగ్స్ ఏమన్నా వాడతారా?
ఉడుకు నీళ్ళు వస్తా ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు గువ్వల సెయ్యి పెట్టక ఊదుకొని తింటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్టగాల్చుకున్నావో కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్టగాల్చుకున్నావో కొడుకా, ఇంటికాడ పిల్ల జల్లా ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో, బస్సు వద్దు బండ్లు వద్దు అయ్యా సారు, నన్ను ఇడిసబెడితే నడిసి నేను పోతా సారు, నన్ను ఇడిసబెడితే నడిసి నేను పోతా సారు, ఇంటికాడ పిల్ల జల్లా ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో, నా ముసలి తల్లి
ఉడుకు ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో.
సాదుతుందో.
సూపర్ వాడు, మైక్ అవసరం లేదనుకుంటా అసలు జనాలలో వదిలేస్తే కదా.
అంటే మా పేరెంట్ సాంగ్ పాడతాం ఇంకోటి.
ఓకే,
చక్కని పోరిని చూసి సంకలు గుద్దుకొని పోతే సర్పంచు బిడ్డవని సావగొట్టి పండ పెడితే.
టురుడురుడురుడురుడురుడు సిగ్గన్నా లేదా రా పోడా, అది అద్దన్నా వడ్డవురా ఎంట, తింపి తింపి వడ్డరు నీ ఇంట, ఎటు కాకుండా అయిందిర నీ పంట.
మధ్యలో టురుడు టురుడు ఏంటి?
మ్యూజిక్ మ్యూజిక్ నేనే చేసిన.
ఓకే,
నెక్స్ట్ ఇది శనగ చంద్రలీల వాడి, అది పార్ట్ 3 పాడబోతున్నాం. అది కూడా పేరు రాసినాం.
ఒకసారి అది కూడా.
బంగుల మీద నిలవాడి నిన్నే జుత్తిరో నా పోడా గంగయ్య, నిన్నే జుత్తిరో నా పోడా గంగయ్య.
సుతే సుతివి గాని ఓలని చూతివే నా పోరి గంగమ్మ, నేను బైకాడుంటినే నా పోరి గంగమ్మ. శనిగ సేల నిలవాడి సేతులియావే సెందూరాల తువాల, చేతులియావే సెందూరాల తువాల, చేతులియ నీతో నాకు సెల్లెళ్ళున్నారు మాయదారి మల్లేశ, సెల్లెళ్ళున్నారు మాయదారి మల్లేశ.
అంతేనా?
Thank you Santosh అన్న, అంటే మాకు చాయిస్ ఇచ్చిండు అన్నట్టు. సంతోష్ అన్న ఇది పేరు full song, full length song మీతోటి ఉండాలా ట్రెండింగ్ అని చెప్పిండు.
part 3 వాడుతున్నాం మేము parody song.
అవునా?
అవును.
ఓకే.